గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడు అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడదు అందరి ఆలోచనలు ఒక రకంగా ఉంటే జగన్ ఆలోచన మాత్రం మరో రకంగా ఉంటుంది సహజంగా ఇప్పుడు అందరి ఆలోచనలు ఏంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అంటే వచ్చే నెల పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎలక్షన్స్ మే పదమూడు జరిగే ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు కూటమి గెలవబోతుందా చంద్రబాబు నాయకత్వంలోని కూటమి గెలవబోతుందా లేదు జగన్ నాయకత్వంలోని వైసీపీ పార్టీ గెలిచి మళ్ళీ తిరిగి అధికారాన్ని సంపాదించుకోబోతుందా అనేటువంటిది అందరి ఆలోచన ఎందుకంటే సహజంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసిన తర్వాత రెండు వేల పద్నాలుగు రిపీట్ కాబోతుంది అనేటువంటి సర్వేలు చెప్తున్నాయి అయితే జగన్ ఎన్నికల్లో గెలవడం కోసం తన శక్తిమేర ప్రయత్నం చేస్తూనే ఇంకోవేపు టూ థౌసండ్ ట్వంటీ నైన్ గురించి ఆలోచిస్తున్నాడు ఏంటి ఆయన ఆలోచన టూ థౌసండ్ ట్వంటీ నైన్ గురించి ఆ టూ థౌసండ్ ట్వంటీ నైన్ కోసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏం చేయాలనుకుంటున్నారు ఆ విషయాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించాలి ఎందుకు ఈ ఎలక్షన్స్లో వాళ్ళని ఓడిస్తే జగన్కి వచ్చే లబ్ధి ఏంటి అది సాధ్యమైనా మీకు చర్చించే ప్రయత్నం చేస్తాం వాస్తవానికి ఒక విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఈ రోజుకైతే చాలా యాక్టివ్గా ఉన్నారు ఇప్పటికీ రోజుకి మూడు బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు అందులోనూ ఇంత వడ ఎండలకు కూడా ఆయన ప్రచారంలో ఏమాత్రం తగ్గట్లేదు రోజుకి పది గంటలు పనిచేస్తున్నారు ఈ రోజుకైతే చాలా యాక్టివ్గా ఉన్నారు కానీ టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి జగన్ ఎదుర్కోవాల్సింది ఏదర్ పవన్ కళ్యాణ్ ఏదర్ నారా లోకేష్ వీళ్ళ యంగ్ లీడర్స్ వచ్చే ఎలక్షన్స్లో జగన్ ఫేస్ చేయాల్సిన లీడర్స్ అయితే వీళ్ళని రాజకీయంగా తొక్కేయాలి ఇప్పుడు చంద్రబాబు యాక్టివ్గా ఉన్నంత టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి యాక్టివ్గా ఉండలేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తను ఎదుర్కోవాల్సింది తన రాజకీయ ప్రత్యర్థిగా ఉండబోయేది పవన్ కళ్యాణ్ నారా లోకేషే కాబట్టి వాళ్ళ రాజకీయ భవిష్యత్తును తొక్కేయాలి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం రెండు వేల పద్నాలుగు ముందు ఆయన పార్టీ పెట్టాడు అంతకుముందు కూడా ఆయన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నాడు కానీ ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత అది నచ్చక సొంత పార్టీ పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ కంటే ముందు పెట్టుకున్నాడు ఆ ఎలక్షన్స్లో పోటీ చేయలేదు టీడీపీ బీజేపీ కూటమికి సపోర్ట్ చేశాడు బయట నుంచి మద్దతు ఇచ్చాడు తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో టీడీపీని కాదని అటు బీజేపీని కాదని కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశాడు ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల కూడా ఓడిపోయాడు అటు గాజ్వాకలో ఓడిపోయాడు ఇటు భీమవరం ఓడిపోయాడు ఆ పార్టీ తరపున గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే రాజోన్ నుంచి గెలిచినటువంటి రాపా కొరప్రసాద్ వైసీపీలో చేరిపోయాడు సో వైసీపీకి అసెంబ్లీలో స్థానం లేకపోవడం వల్ల వైసీపీ పార్టీ ఎలివేట్ కాలేకపోయింది అయితే ఇంకా అది ఇప్పుడు జనసేన మళ్ళా పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ టీడీపీతో బీజేపీతో పొత్తు పెట్టుకోండి సహజంగా పోయినసారి కూడా టీడీపీ ఓట్లు జనసేన ఓట్లు అంటే బీజేపీకి పెద్ద ఓట్లు లేవు పక్కన పెట్టేస్తే టీడీపీ ఓట్లు జనసేన ఓట్లు కలిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలవగలడు పవన్ కళ్యాణ్ మాత్రమే కాదు జనసేన టీడీపీ ఉమ్మడి క్యాండిడేట్స్గా నిలబడితే గెలవగలడు అని చెప్పేసి పోయినసారి టీడీపీకి జనసేనకి వచ్చిన ఓట్ బ్యాంక్ కలిస్తే చాలా చోట్ల వైసీపీ ఓట్ బ్యాంక్ అంటే ఎక్కువ పోయినసారి వైసీపీ వేవున్న టైంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ నినాదం పనిచేసిన సమయంలోనే ఆరి ఏదైతే నవరత్నాలు బాగా పనిచేసిన సమయంలోనే జనసేనకి టీడీపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ కలిస్తే వైసీపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ అంటే చాలా నిజవర్గాలు ఎక్కువ ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నప్పుడు సహజంగా పవన్ కళ్యాణే పోటీ చేస్తున్నాడు కాబట్టి ఒక వేవ్ ఉంటుంది అదిగాక పోయినసారి టీడీపీ తరపున పోటీ చేసిన వర్మకి జనసేన నుంచి పోటీ చేసిన వ్యక్తికి అంటే ఆమె ఏమో వైసీపీలో జరిపోయింది కానీ అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరు ఓట్ బ్యాంక్ కలిస్తే వైసీపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ అంటే ఎక్కువ కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ విజయం తజ్యం అది కూడా పెద్ద మెజార్టీ తోటి అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వరమా చెప్తాడు లక్ష మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటామని చెప్తున్నాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలిస్తే అసెంబ్లీకి వస్తాడు జగన్మోహన్ రెడ్డి మీద గట్టిగా మాట్లాడతాడు నాయకుడిగా అసెంబ్లీలో ఎలివేట్ అవుతాడు వాళ్ళ పార్టీ నిర్మాణంగా సస్టైన్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు ఇన్నాళ్ళు ఎమ్మెల్యేలు లేకపోవట్టి ఆ పార్టీకి నిర్మాణం లేకపోబట్టి ఆ పార్టీ ఎదగలేదు రెండవది జనసేన వెనుకాల పవన్ కళ్యాణ్ వెనుకాల బీజేపీ ఉంది బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది పవన్ కళ్యాణ్ ముందు పెట్టి బీజేపీ రాజకీయం చేద్దామనుకుంటుంది పవన్ కళ్యాణ్ చాలా రాంగ్ రన్ ఫ్రెండ్గా చూస్తుంది ఈ ఆరు వరకు బీజేపీ జగన్ జగన్తో స్నేహం చేస్తుందంటే వాళ్ళకు ఒక పేస్ వాల్యూ ఉన్న రీడర్ లేకపోవడంతో ఏపీకి బీజేపీ అరే ఏపీలో బీజేపీ స్కోప్ లేకపోవడంతో కానీ పవన్ కళ్యాణ్ రూపంలో వాళ్ళకి స్కోప్ దొరికితే వాళ్ళు టీడీపీని లెక్కజారు ఇటు వైసీపీని లెక్కజారు అవసరం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి పాత అనేది తిరగదోడతారు అది అందుకని జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ అనేవాడు రాజకీయ నాయకుడిగా ఎదగకుండా ఉన్నారంటే మరోసారి ఓడిస్తే మీరే గెలవలేదు మీ పార్టీని మీరేం ఏం అనేటువంటి ఒక నినాదాన్ని ఒక వర్షాన్ని జనంలో తీసుకెళ్ళొచ్చు పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదగకుండా చేయాలి అంటే ఖచ్చితంగా అతన్ని ఎమ్మెల్యే కాకుండా అడ్డుకోవాలి అందుకనే పిఠాపురం మీద బాగా దృష్టి పెడుతున్నాడు వర్మ మాటలో చెప్పాలంటే వందల కోట్ల డంపింగ్ చేస్తున్నాడు విచ్చలవిడిగా ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితులు ఓడించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇంకోవైపు మంగళగిరిలో లోకేష్ నారా లోకేష్ గురించి కూడా మాట్లాడుకోవాలి ఇందాక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకున్నట్టు నారా లోకేష్ గురించి మాట్లాడితే వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ తీసుకొని ఐటీ శాఖ మంత్రిగా నారా లోకేష్ ఉన్నారు తర్వాత ఒంటరిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంటే జనసేనతో బీజేపీతో పొత్తు లేకుండా పోయిన ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మంగళగిరి నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి ఆల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు ఆల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయ్యారు సో అది రాజకీయంగా నారా లోకేష్ దెబ్బ ఓ రకంగా ఓడిపోవటం అనమాట ఇప్పుడు నారా లోకేష్ అదే మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు వాస్తవానికి చంద్రబాబు కట్టబడిచున్న రాజధాని అంటే అమరావతి రాజధానిగా ఆ రోజు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిని నిలుపుదలు చేసేసి మూడు రాజధాని కాన్సెప్ట్తో ముందుకెళ్ళాడు కానీ మూడు రాజధాని కూడా కట్టలేదు అమరావతిని కిరి చేశాడు సో అందుకని మళ్ళా మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేస్తూ ఆ విధా వైసీపీ విధానాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్తున్నాడు అందుకని ఇప్పుడు ఆడ రామకృష్ణారెడ్డిని తిరిగి క్యాండిడేట్గా పెడితే గెలిచే పరిస్థితి లేదు అని చెప్పేసి క్యాస్ట్ ఈక్వేషన్స్ అక్కడ బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ చేనేత ఓట్ బ్యాంక్ ఎక్కువ అని చెప్పేసి అక్కడ వైసీపీ క్యాండిడేట్గా టీడీపీ నుంచే పార్టీలో తీసుకున్నటువంటి అది కూడా ఆల రామకిష్ణారంటే పార్టీలో తీసుకొచ్చినటువంటి గాంధీ చిరంజీవి ఫస్ట్ టికెట్ ఇచ్చారు తర్వాత ఈ గంజీ చిరంజీవి నారా లోకేష్ ముందు సరిపోవట్లేదు అని సర్వేలు చెప్పిన తర్వాత ఇలా కాదు ఒక ఉమ్మేరిని నిల్చోబెట్టి ఖచ్చితంగా నారా లోకేష్ని గెలిపించాలని చెప్పేసి నారా లోకేష్ను ఓడించాలని చెప్పేసి ఇప్పుడు మురుగుడు రావణ్య అనేటువంటి క్యాండిడేట్ని తీసుకొచ్చారు మురుగుడు రావణ్య వాస్తవానికి వ్యక్తిగా ఆమె కొత్తగా వచ్చి కానీ ఆమె కుటుంబం చాలా పాతది ఆమె తల్లి అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు ఆమె మామ అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు అంటే ఒక మాజీ ఎమ్మెల్యే కూతురు ఇంకో మాజీ ఎమ్మెల్యే కోడలు కాబట్టి ఆమెకి పొలిటికల్ నేపథ్యం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చేసి నారా లోకేష్ మీద నిలబెట్టారు కేవలం కులం కులం ఆధారంగా ఓటు దప్పించుకోవాలి నారా లోకేష్ను ఓడించాలనే కారణం చేత ఆడబెట్టారు పెట్టారు అదే కాదు ఈవెన్ పవన్ కళ్యాణ్ విషయంలో కూడా కులాన్ని అక్కడ కాపోర్ట్ బ్యాంక్ ఎక్కువ అని చెప్పేసి కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతం తీసుకొచ్చి పిఠాపురంలో ఎమ్మెల్యేగా నిలబెట్టారు వాస్తవానికి అక్కడ అసలు వంగా గీత కూడా జరిపోదు ముద్రగడ్డ పద్మనాభం నిలబెడదాం అనుకున్నారు కానీ ముద్రగడ్డ పద్మనాభంకి కాపు నాయకులంతా వార్నింగ్ ఇచ్చిన తర్వాత అంటే ముద్రగడ్డ పద్మనాభం కనుక పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తే మా కాపు నా సంఘాల నుంచి ముద్రగడ్ పద్మనాభంని బైకాట్ చేస్తామని కాపు నాయకులు హెచ్చరించిన తర్వాత ముద్రగడ్ పద్మనాభం వెనక దగ్గాడు అప్పుడు వంగా గీతనే నిలబెట్టే ప్రయత్నం చేశారు అసలు వంగ గీతాకి పొలిటికల్ నేపథ్యం ఏమైనా ఉంది అంటే ఆమె ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో అంటే ప్రజారాజ్యం రాజకీయ జన్మస్థానం అని ఇస్తే ఆ ప్రజారాజ్యం అంటే చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ మీద వంగ గీత పోటీ చేస్తుంది పొద్దున్న లేస్తే పవన్ కళ్యాణ్ తిడుతుంది వాస్తవంగా ఆమె పవన్ కళ్యాణ్ అభిమానురాలు కానీ రాజకీయాల్లో నుంచి తప్పని పరిస్థితుల్లో ఆమె పవన్ కళ్యాణ్ ఎదుర్కొంటుంది పొద్దున్న లేస్తే ఆయన్ని తోలినాడుతుంది కానీ ఆమెకి రాజకీయ జన్మనిచ్చింది చిరంజీవి ప్రజారాజ్యం నుంచి మాత్రమే ఆ విషయాన్ని వంగ గీత గుర్తుపెట్టుకోవాలి సో ఈజు ఇప్పుడు మరి జ జగన్ ఈ స్ట్రాటజీలు పండుతున్నాడు కులాలు లెక్కలేస్తున్నాడు అందులోనూ రెండు చోట ఆడవాళ్ళనే పెట్టి ఒకచోట వంగ ఇంకొక చోట మా బుడుగురు రావణ్య వాస్తవానికి రాజశేఖర రెడ్డి ప్లాన్ అనమాట అప్పుడు పాలకొల్లో చిరంజీవి మీద ఒక లేడీని నించోబెట్టి ఆ రోజు ఆ రోజు అంటే కాంగ్రెస్ వేవ్ నడిసింది రాజశేఖర రెడ్డి అవన్నీ నడిచింది పాలకొల్లో అప్పుడు కూడా టీడీపీ కాంగ్రెస్ ప్రజారాజ్యం విడివిడిగా పోటీ చేయటం ఫలితంగా రోజు చిరంజీవి పాలకొల్లో ఓడిపోయాడు తిరుపతిలో గెలిచాడు పాలకొల్లో ఓడిపోయాడు రెండు చోట నిలబడ్డాడు పాలకొల్లో ఓడిపోయాడు ఉమ్మెన్ చేతులు అలానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద నారా లోకేష్ మీద కూడా ఉమెన్నే పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఒకచోట కాపు ఆడపర్చుని ఇంకో బీసీ ఆడపర్చుని పోటీగా పెట్టి వీళ్ళని ఎట్టైనా ఓడించాలని అనుకుంటున్నాడు కానీ నిజంగా అది జరిగే పరిస్థితి ఉందా మనకంతున్న సర్వే సర్వేల మేరకు మనకు వస్తున్న సమాచారం మేరకు ఈసారికి మంగళగిరిలోను ఈవెన్ పిఠాపురంలోను రెండు చోట్ల కూడా జగన్ అనుకున్న స్ట్రాటజీ వర్కౌట్ అయ్యే పరిస్థితి కనపడటం లేదు ఎందుకు అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను వాస్తవానికి ఏంటంటే ఈవెన్ ఈస్ట్ గోదావరిలో దాదాపు కూటమి కీర్ స్పి చేయబోతుంది ఒకటి రెండు స్థానాలు ఏమన్నా వైసీపీకి వచ్చే అవకాశం ఉందేమో కానీ ఈస్ట్ వెస్ట్ రెండిట్లో కూడా కూటమి కీన్ చేయబోతుంది ఈవెన్ వెస్ట్ గోదావరి అయితే ఒక దెంద్రూడు తప్ప దెంద్రూల్లో అబ్బాయి చోదరి మీద ఉన్నటువంటి గుడ్విల్ కారణంగా సో చింతమనేని ప్రభాకర్ నోటు దురుసు కారణంగా కొంత అటు ఇటుగా ఉంది పరిస్థితి కానీ ఒక దెంద్రూడు తప్ప మొత్తం వెస్ట్ గోదావరిలో కూటమి కీన్ స్విఫ్ట్ చేయబోతుంది ఈవెన్ ఈస్ట్ గోదావరిలో కూడా అదే పరిస్థితి ఉంది అదే పరిస్థితి పోయినసారి నేను ఇందాక చెప్పాను పొయినసారి కూడా పొయిన అంత వేవు జగన్ పరిస్థితి వేవు ఉన్నటువంటి పరిస్థితులు కూడా అక్కడ టీడీపీ జ జనసేన విడివిడిగా పోటీ చేశాయి కాబట్టి అక్కడ వైసీపీ నాయకులు విజయం సాధ్యమైంది కానీ ఇప్పుడు ఇదా ఉదాహరణకి పిఠాపురం చూసుకుంటే ఇందాక చెప్పాను ఆల్రెడీ మీకు టీడీపీ ఓట్ బ్యాంకు జనసేన ఓట్ బ్యాంకు ఇద్దరు క్యాండే వచ్చిన ఓట్ బ్యాంక్ కలిపితే వైసీపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ అంటే ఎక్కువ కాబట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం అనేది తాజ్యం అది కాక ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అభివృద్ధి లేదనేటువంటి ఉంది వాళ్ళ దగ్గరగా ఉన్నటువంటి అమరావతిని కిరిజేశారనేది ఉంది అది బాగా పనిచేయబోతుంది ఈవెన్ మంగళగిరిలో కూడా అదే అక్కడే రాజధాని ఉంటే అక్కడ రాజధాని తీసేసి ఈవెన్ మన రాజధాని తీసిన తర్వాత రాజధాని కట్టే ప్రయత్నం ఏమైనా చేశాడా చేయలేదు సచివాలయం ఏమైనా ఉందా చంద్రబాబు నాయుడు కట్టిన సచివాలయాన్ని వాడుతున్నారు ఏమైనా హైకోర్టు ఉందా చంద్రబాబు నాయుడు కట్టిన హైకోర్టునే వాడుతున్నారు అదే అదే బిల్డింగ్లో హైకోర్టు నడుస్తుంది జగ జగన్ సచివాలయం అక్కడి నుంచే నడుస్తుంది ఈవెన్ అసెంబ్లీ చంద్రనాయుడు కట్టిన బిల్డింగ్ నుంచే నడుస్తుంది ఇప్పటివరకు ఒక్క భవనాన్ని కూడా ఒక్క అసెంబ్లీని కానీ సచివాలయాన్ని కానీ హైకోర్టుని కానీ ఎక్కడా జగన్ రెడీ చేసింది లేదు వైజాగ్లో ఆయన బిల్డింగ్ కట్టుకోగలిగాడు కానీ వైజాగ్లో సచివాలయం కట్టింది లేదు రెండోది కర్నూలులో హైకోర్టుని కట్టింది లేదు కాబట్టి పేరుకే మూడు రాదనే కాన్సెప్ట్ తప్ప ఆచరణలో జరగలేదు అది ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది అందుకనే కులాల లెక్కలు జగనేసిన కులాలకు అతీతంగా జనం ఆలోచిస్తున్నారు వాస్తవంగా ఏంటంటే ఏపీలో కులాలు కూడా ఎక్కువ క్యాస్ట్ ఆధారంగా ఓట్ బ్యాంక్ చేరే పరిస్థితి ఉంటుంది జనరల్గా కానీ ఫస్ట్ టైం నా నాకు రాజకీయాలు ఈ మధ్యకాలంలో అంటే చూసిన తర్వాత ఈ మధ్య కాలంలో ఫస్ట్ టైం కులాలకు అతీతంగా ఒకప్పుడు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఒక వేవ్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు కులాలకు అతీతంగా ఆలోచించి ఓట్లేశారు టీడీపీకి అప్పుడు కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే టైం కులాలకు అతీతంగా ఓట్లు ఓటింగ్ జరగబోతూ ఉంది ఒకటి అభివృద్ధి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది అంటే చంద్రబాబు కావాలా జగన్ కావాలా ఈ రెండు వర్షాలు మాత్రమే ఏపీలో పనిచేస్తున్నాయి ఏపీలో అధోగతి పాలైందనే ఒక వర్చన ఒకవైపు జ సంక్షేమం కావాలంటే జగనే రావాలనే కాన్సెప్ట్ ఇంకోవైపు ఈ రెండు కాన్సెప్ట్లో దీని మధ్యనే పోటీ జరగబోతుంది దీని మధ్యనే ప్రజల తీర్పు ఉండబోతుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ రాజధాని చేసినందుకు అమరావతి ప్రజలు మంగరగిరి ప్రజలు చాలా కోపంతో ఉన్నారు ఈవెన్ ఈ కృష్ణా జిల్లాలో గుంటూరు జిల్లాలో కూడా బలమైనటువంటి ఎక్కువ సీట్లు ఈ కూటమికి రాబోతూ ఉన్నాయి కాబట్టి మంగరగిరిలో లోకేష్ పెద్ద మెజార్టీతో గెలవబోతూ ఉన్నాడు వాస్తవానికి ఆల రామకృష్ణారెడ్డి కూడా అడిగాడు అలిగి కాంగ్రెస్ వైపు పోయాడు షర్మిల పార్టీలోకి మళ్ళీ ఆర్డే ఆర్కే పోతే లోకేష్ను ఓడించడం సాధ్యం కాదని ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఒక అడిగి వెనక్కి తగ్గి సహజంగా ఆయన నేచర్ ఏంటంటే వెనక్కి తగ్గే నేచర్ కాదు నా లోకేష్ను ఓడించాలని చెప్పేసి ఆర్ రామకృష్ణను పిలిచి మాట్లాడి మళ్ళీ పార్టీలో జర్చుకున్నాడు వైసీపీలోకి ఒకేపు షర్మిలా పోయి వైపు పోయినటువంటి వ్యక్తిని పిలిచి తన పార్టీలో జరిపించుకున్నాడు కానీ జగన్ ఆలోచిస్తుంది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి నాకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉండే వీరిద్దరికీ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి నారా లోకేష్ ఓడిపోయినా పవన్ కళ్యాణ్ ఓడిపోయినా మీరు ఎమ్మెల్యేలుగా గెలవలేనటువంటి వాళ్ళు నాకు ప్రత్యర్థులు ఏందని మాట్లాడే పరిస్థితి తీసుకొస్తారు కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసేది పులివేందల పులివేందలవి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న కోట కాదు అంతకు ముందు నుంచే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించుకున్న కోట అది కాంగ్రెస్ పార్టీ కంచి కోట తర్వాత వైసీపీ పార్టీగా మారిన తర్వాత వైసీపీ పార్టీ టన్ అయిపోయింది రాజశేఖర రెడ్డి గారి సింపతితోటి కానీ మంగళగిరి నిర్మించుకుంటే అది లోకేష్ నిర్మించుకున్న కోట అవుతుంది అది టీడీపీ కోట కంచుకోటం కాదు ఈవెన్ పిఠాపురం నిర్మించుకుంటే అది పవన్ కళ్యాణ్ నిర్మించుకునే కోటే అవుతుంది అది ఆ విషయాన్ని మనం ఆలోచించుకోవాలి ఇప్పుడు కుప్పు వంటే చంద్రనాయుడు గారు ఎప్పటి నుంచో గెలుస్తున్నారు ముప్పై సంవత్సరాల నుంచి గెలుస్తున్నారు అది వేరే విషయం కానీ పులివెందుల కొన్ని స దశాబ్దాలుగా ఆ వాళ్ళే వాళ్ళ కుటుంబమే గెలుస్తుంది ఆ రెండు నిజ వర్గాలు కాదు ఇప్పుడు మంగళగిరి పిఠాపురం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ వీళ్ళ వీళ్ళు నోడిస్తే వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి టూ థౌసండ్ ట్వంటీ నైన్ నాటికి వీళ్ళని నాకు ప్రత్యర్థులుగా లేకుండా చేయాలి వీళ్ళు అసెంబ్లీలో రాకుండా చూసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారు ఎందుకంటే వీళ్ళలో కాబోయే సీమను చూసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి లోకేష్ అయినా టీడీపీ పార్టీ నుంచి కాబోయే సీఎం చంద్రబాబు నాయుడు తనయుడిగా పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చేలా చేసుకోగలిగితే అతను ఆ పార్టీ తరఫున సీఎం క్యాండిడేటు కాబట్టి వీళ్ళలో కాబోయే నాయకులను చూసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి తనలో వాళ్ళలో రాజకీయ ప్రత్యేకం చూసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం కోసం వాళ్ళని ఓడించాలి అనే ఒక తాపత్రయాన్ని దిగాడు ఏది ఏమైనా చేసి ఎలాగైనా చేసి వాళ్ళని ఓడించాలి ఓడించడమే తన టార్గెట్గా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇది అని చేస్తే మన సర్వేల ప్రకారం సాధ్యం కాదని తెలుస్తుంది మరి చూడాలి జగన్మోహన్ రెడ్డి పాచికలు పారతాయా లేదా అనేటువంటిది